పెద్దలు గౌరవనీయులు మాన్యశ్రీ పట్నం మహేందర్ రెడ్డి గారు జాతీయ పతాకాన్ని గంటల ఇరవై నిమిషాలకు ఉత్తమ సేవలు.
పరిగెత్తండి పరిగెత్తండి.
గారు మాన్య శ్రీ ఆదర్శ రవి ఐఏఎస్ గారు నేటి స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు సమర్పించారు. వారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం.
వారు ఇచ్చేశారు. వారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం.
పెద్దలు గౌరవనీయులు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి తెలంగాణ శాసనమండలి చీఫ్ విప్ మాన్య శ్రీ పట్నం మహేందర్ రెడ్డి గారి కార్యక్రమం స్వాగతం పలుకుతున్నాం.
సార్ సార్ జై సార్.
గౌరవనీయులు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి మాన్య శ్రీ పట్నం మహేందర్ రెడ్డి గారు విచ్చేశారు. వారికి.
జరుగు కొద్దిగా.
सम्मान गार्ड कंधे सस बाजू सस।
श्रीमान सम्मान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందజేస్తున్నాం. జాతీయ నాయకుల చిత్రపటాలకు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
सम्मान गार्ड राष्ट्रीय सैल्यूट। सम्मान गार्ड, सम्मान गार्ड बाजू सस। श्रीमान सम्मान गार्ड समझ विश्राम करने की आज्ञा प्रदान। सम्मान गार्ड कंधे सस। सम्मान गार्ड दाहिने चलेगा, दाहिने पुढे दाहिने से बाएं से चल। सम्मान गार्ड बाएं।
ఈనాటి కార్యక్రమం శ్రీ పట్నం మహేందర్ రెడ్డి గారిని సవినయంగా సగౌరవంగా వేదిక ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర గీత ఆలాపన ఉంటుంది.
రైతు భరోసా కింద ఎకరానికి రూపాయలు పన్నెండు వేల పెట్టుబడి సాయం ప్రకటించాం. పరిమితులు లేకుండా ప్రతి రైతుకు ఈ పథకం కింద సాయం చేశాం. జూన్ పదహారున ప్రారంభించిన కేవలం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు రైతుల ఖాతాలో వేశాం. రాష్ట్రంలోని డెబ్బై లక్షల పదకొండు వేల నూట ఎనభై నాలుగు మంది రైతులకు ఈ సాయం అందించాం. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వన్ పాయింట్ టూ లక్షల మంది రైతులకు కూడా పెట్టుబడి సాయం అందించాం. జిల్లాలో యాసంగి సీజన్కు ఒక లక్ష డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది మంది రైతులకు రెండు వందల ఐదు కోట్లు తొంభై మూడు లక్షల రూపాయలను వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. ఏడు వేల ఒక వంద డెబ్బై ఎనిమిది కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి చివరి గింజ వరకు ధాన్యం కొన్నాం. సభ్యులు, శాసన మండలి సభ్యులు, భారత స్వతంత్ర పోరాట ప్రపంచానికి ఆదర్శంగా నిలిచింది. అహింస అస్త్రంగా మహాసంగ్రామాన్ని గెలిచి ప్రపంచానికి సరికొత్త పోరాట పంథాను పరిచయం చేసింది. మహాత్ముడు సారథ్యంలో బయట శత్రువులైన బ్రిటిషర్లు యుద్ధం గెలిచి మనం పండిత్ జవహర్లాల్ నెహ్రూ సారథ్య అంతర్గత శత్రువులైన పేదరికం, అసమానతల, అస్పృశ్యత, అంటరానితనంపై పోరాటానికి నాంది పలికి మనం సాధించుకున్న స్వాతంత్రానికి అర్థం పరమార్థం చేకూర్చే ప్రజాస్వామ్య పాలనకు పునాదులు వేసుకున్నాం. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు సాధించి అనంతరం దేశ ఉజ్వల భవిష్యత్తు పునర్నిర్మాణానికై పంచవర్ష ప్రణాళికలు రూపొందించి దేశ, రాష్ట్ర, సమాజ అభివృద్ధికి అనేక వినూత్న పథకాలు చేపట్టడం ద్వారా భారతదేశం ఈనాడు ప్రపంచంలో బలమైన దేశం, అభివృద్ధి చెందుతున్న దేశాల్లో సరసన చేరిందని అనటంలో అతిశయోక్తి లేదు. డెబ్బై ఏళ్ళుగా పీడిఎస్ వ్యవస్థ పేద ప్రజల ఆహార భద్రతకు భరోసా ఇస్తుంది. అదే స్ఫూర్తితో ప్రజాప్రభుత్వం ఉగాది నుంచి సన్న బియ్యం పంపిణీ ప్రారంభించింది. పదమూడు వేల కోట్ల రూపాయల వ్యయంతో మూడు కోట్ల పది లక్షల మందికి సన్న బియ్యం ఆత్మగౌరవానికి మరో ప్రతీక, ఒక భరోసా భూ ఉద్యోగం. ఈ ఏడాది జూలై పద్నాలుగు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నూతన రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించాం. చేతిలో రేషన్ కార్డులో రేషన్ షాపుల వద్ద సందడి కనిపిస్తుంది. జిల్లాలో కొత్తగా పదిహేడు పదిహేడు వేల నాలుగు వందల తొంభై రేషన్ కార్డులను జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్న కార్డులలో కొత్తగా ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది మంది చేర్చడం జరిగింది. ఏప్రిల్ నెల నుండి దొడ్డి దొడ్డి బియ్యానికి బదులుగా సన్న రకం బియ్యాన్ని రేషన్ కార్డులో ఉన్న ప్రతి సభ్యుడికి అందచేయడం జరుగుతుంది.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అమరులైన పూర్వకంగా కలుసుకుంటున్నారు, వారి యోగక్షేమాల్ని కనుక్కుంటున్నారు. వారిని సముచిత రీతిలో పూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి.
Zilla Parishad girls high school Wanaparthy వారి కార్యక్రమం ఉంటుంది. వారు సిద్ధంగా ఉండాలి. వారు ప్రాంగణంలో వచ్చి సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. వారి తర్వాత కేజీబీవి వనపర్తి చిన్నారులు సిద్ధంగా ఉండాలి. అభినందిస్తూ మరి మన ముందుకు వచ్చేస్తున్నారు ఎస్టీ గురుకుల చిన్నారులు. వారందరినీ.
ప్రశంసా పత్రాన్ని అందుకోవడానికి సంసిద్ధంగా ఉండవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నారు. డిస్ట్రిక్ట్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ గారు శ్రీ శ్రీ ఎర్ర అంజయ్య గారు, తర్వాత executive engineer mission Bhagiratha division, తర్వాత డిఎంసిఎస్ వనపర్తి శ్రీ జగన్, వారి తర్వాత డిసిఎస్ఓ వనపర్తి నుండి అవార్డ్స్ మదన్ మోహన్ గారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ లో మదన్ మోహన్ గారు,
ఫ్రేమ్ సరిగా. రైట్. సీనా సీనా sir. Okay.
Shri Abraham Lincoln గారు, శ్రీ ఆర్ రాజు గారు, తర్వాత ఏ
Right
Varalakshmi గారు,
right right
Kothakota MRI గారు శ్రీ వాసు గారు,
right.
Srirangapuram tehsil office junior junior assistant Wanaparthy tahsildar office Shri M Rammohan గారు, C C two collector Shri government to collector
ఎవరు ఎవరు ఇస్తున్నారు తెలుస్తలే.
collectorate office subordinate office
right.
M Ramesh Kumar గారు గారు డ్రైవర్ శ్రీ టి ప్రవీణ్ గారు.
శ్రీకాంత్ ఓకే. అరే అడ్డం అయిపోయినారా నాయన.
వీరి తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ పథకాలు, ముందుగా సేవా పథకాల బహూకరణ ఉంటుంది. టి రమేష్ గారు, వారి తర్వాత అలాగే ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ ఈ అబ్రహం గారు, శరత్ గారు హెడ్ కానిస్టేబుల్.
తీసి అయ్యా నాకు. Right right okay.
మహోన్నత సేవా పథకం గ్రహీతలు కె దశరథ్ గారు, హెడ్ కానిస్టేబుల్. వారి తర్వాత మరో హెడ్ కానిస్టేబుల్ నసీరుద్దీన్. తర్వాత A R head constable Shri M Ramlal గారు పోలీస్ డిపార్ట్మెంట్ నుండి ఆహ్వానిస్తున్నా. వారి తర్వాత కుర్మయ్య గారు, వనపర్తి కృష్ణయ్య గారు, C I police D S B Wanaparthy Shri Naresh గారు, డిఏఆర్ ఆర్ఐ శ్రీ అప్పలనాయుడు గారు, టియు వనపర్తి శ్రీ అంసాద్ గారు, ఆర్ఎస్ఐ ట్రాఫిక్ శ్రీ సురే సురేంద్రబాబు గారు, అసిస్టెంట్ సూపరింటెండెంట్ గారు డిపిఓ శ్రీ సయ్యద్ ఇంతియాజ్ హుస్సేన్ గారు, శ్రీ ఎం ముత్యాలు గారు ఏఆర్ఎస్ఐ, శ్రీ మన్యపరెడ్డి గారు హెడ్ కానిస్టేబుల్, శ్రీ పరంధాములు గారు హెడ్ కానిస్టేబుల్, శ్రీ రాజాగౌడ్ గారు. తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు సిద్ధంగా ఉండాలి. పెబ్బేరు ఎంఏఓ శ్రీ ఎం ఎస్కే మున్నా గారు, పెద్దమరూరు చిన్నంబావి మండల్ ఏఈఓ శ్రీ నార్యానాయక్ గారు, గోపాల్పేట ఏఈఓ శ్రీ నాగరాజు గారు, సోలిపూర్ ఏఈఓ శ్రీ సునీల్ కుమార్ గారు, ఆయుష్ డిపార్ట్మెంట్ ఆయుష్ డిపార్ట్మెంట్ డాక్టర్ జి వసుంధర గారు, ఆయుష్ డిపార్ట్మెంట్ నుండి గోపాల్పేట సురేందర్ గారు, బ్యాంకింగ్ విభాగం నుండి వి జ్ఞానేష్ గౌడ్ గారు, టీజీబీ బ్రాంచ్ గారు. తరువాత C F L councillor Pangal M Vijay Kumar గారు, ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ నుండి ఎస్ బాలస్వామి గారు, Z P H S Revalli physical school assistant physical science Z P H S Yedula school assistant English Kiziyarani గారు. తర్వాత school assistant bioscience Z P H S Jagatpalli S Chandrasekhar గారు, అలాగే Srirangapur K G B V school assistant maths Swathi గారు, forest beat officer Gopalapur beat of Wanaparthy range M D Jahangir Pasha గారు, తర్వాత ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మక్బుల్ అహ్మద్ గారు, N P R D department Niranjan K Niranjan గారు office subordinate, municipal commissioner Wanaparthy Shri N Venkateswarlu గారు, sanitary worker Amarchinta municipality, ward officer Atmakur municipality Jhansi గారు, డిపార్ట్మెంట్ విభాగం నుండి programme officer D M and H O office doctor Sainath Reddy గారు, డాక్టర్ సాయినాథ్ రెడ్డి గారు programme officer D M and H O office doctor Sainath Reddy గారు, government general hospital Wanaparthy doctor L Surender గారు, తర్వాత assistant professor general medicine government general hospital Wanaparthy doctor S Satish Kumar గారు, తర్వాత P H C paediatric doctor S Vamsi Kumar గారు, నాగలక్ష్మి గారు ఎంపీహెచ్ఏ పిహెచ్సి తాడి తిప్పడంపల్లి, గీతాదేవి గారు ఎంపీహెచ్ఏ, విద్యాసాగర్ గారు ఎంపీహెచ్ఈఓ పిహెచ్సి తిప్పడంపల్లి, రిషి గారు junior assistant D M and H O office Wanaparthy, Kishtappa గారు ఆఫీస్ సబార్డినేట్ డిఎంహెచ్ఓ వనపర్తి, రేణుక గారు ఆశా వర్కర్ పిహెచ్సి పాన్గల్, ఆశా పిహెచ్సి గోపాల్పేట్, శ్రీమతి సరోజనం సరోజమ్మ గారు హెడ్ నర్స్, శ్రీమతి కె సలోమి గారు స్టాఫ్ నర్స్, లక్ష్మి గారు head nurse, doctor C H Jyothi గారు assistant professor G M C Wanaparthy, doctor P Rajeshwari గారు ఎంజీపీటీ బీసీ అగ్రికల్చర్ పెద్దగూడెం, స్టెల్లా గారు ఎం స్టెల్లా స్టెల్లా H Shara J government college nursing, Govindarao గారు ఎంపీడీఓ గోవిందరావు గారు ఎంపీడీఓ గారు, తర్వాత శ్రీపాద్ గారు యనాపూర్, శ్రీ నరసింహ గారు ఏపీఓ ఐసి రేవల్లి, ఎండి ఫరీద్ గారు S B M M I S కౌన్స్ D R O office Wanaparthy, C Krishnaiah గారు ఎఫ్ఏ నాగరాల, గంగాధర్ గారు బిఎఫ్టి వీపనగండ్ల, గుంటిపల్లి, పి గోపాల్ రెడ్డి గారు. ఇప్పుడు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ పిఐయు డివిజన్ నుండి ఎం రమేష్ నాయుడు గారు అసిస్టెంట్ ఇంజనీర్ గారు ఎంపీపీ గణేష్ డిపార్ట్మెంట్ నుండి కె కరుణ గారు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గారు, సూపరింటెండెంట్ ఆఫ్ గారు. ఇప్పుడు next veterinary and animal husbandry department నుండి డాక్టర్ కె మల్లేష్ గారు వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ గారు ఏడబ్ల్యూటి అజ్జకోల్. తర్వాత మణి గారు ఏడబ్ల్యూటి రాజాపేట్, శ్రీమతి రాధ గారు ఏడబ్ల్యూటి చిక్కపల్లి, శ్రీమతి రుక్మిణీదేవి గారు, ఏడబ్ల్యూ బిఎస్ మురళి గారు, బ్లడ్ డోనర్ ఫార్ బిఎస్ మురళి గారు. అలాగే రెడ్ క్రాస్ సొసైటీ నుండి అరవింద్ గారు. తర్వాత ట్రస్ట్ నుండి నాట్కో ట్రస్ట్ నాట్కో ట్రస్ట్ వారు, ఆఫీస్ పక్షాన కె నరసింహ గారు. ఫలితాలు సాధించినటువంటి విద్యార్థులు తుల్లు నందిని కేజీబీవి చిన్నంబావి, టీజీఎంఎస్ పెబ్బేర్ తొమ్మిది వందల యాభై తొమ్మిది మార్కులు.